నువ్వు నాయనా, నువ్వు ఈకారం మొట్టమొదటి ఉన్న పద్యం ఏదైనా చదువు.
ఇట్టి మహానుభావులకు హింసయొనర్చి దురంత దోషముల్ గట్టి కొనంగజాల మరి కల్గవే మాంసములొండు చోట నీ పుట్టువునందు నన్ను మును పుట్టగజేసిన ఎట్టి దైవమీ పట్టున బూరిమే పెడినే ప్రాణములింతనే పోవుచున్నవే.
ఎవరు ఎవరితోటి అంటున్నారు?
ఇది సత్యనిష్ట.
సత్యనిష్టలోది. ఎవరెవరితోటి అంటున్నారో మనకు అక్కర్లేదు. పులి ఆవుతోటి అంటోంది, నువ్వు గడ్డి తినేదానవే సత్యం చెబుతూ ఉంటే, సత్యం కోసం కట్టుబడి ఇక్కడికి వస్తే నేను మాంసం తినవలసిన దాన్ని గడ్డి తింటానా?
పూలే అవుతుంది.
అది భగవంతుడు ఇంతవరకు నాకు మాంసం పెట్టినవాడు ఇప్పుడు గడ్డి తినమంటాడా? నీ వంటి మహానుభావులు సత్యనిష్ట కలిగినటువంటి వాళ్ళని తిని పొట్ట నింపుకునే దానికంటే మానేయడం మంచిది, మరో చోట ఎక్కడైనా దొరుకుతుంది అని తనలో ఉండే వివేకాన్ని ప్రకటిస్తూ పులి పలికేటటువంటి వాక్యం ఇది. అనంతామాత్యుని భోజరాజీయంలోది ఈ పద్యము. చాలామంది ఇది అనంతామాత్యుడు సొంతంగా రాశాడు అని అనుకునేవారు. ఇదివరకోసారి ఈ కార్యక్రమంలో చెప్పాను, మళ్ళీ చెబుతున్నాను ఇతరులకు తెలియవలసిన అంశం కనుక. ఇది పద్మపురాణంలో ఉన్న కథ. ఇది చాలామందికి ఇది దాంట్లో ఉన్నది మూలం ఉంది అని తెలియదు. ఎక్కువ మంది విమర్శకులు ఇది అనంతామాత్యుడు సొంతంగా రాసినట్టు, అనంతామాత్యుడు తెలుగులోనే రాశాడు, దీనికి ఎక్కడా మూలం లేదు, ఆయన కల్పించి రాశాడు అని అనుకునేవారు.
చాలామంది అనంతామాత్యుడే దీన్ని మొదట్లో రాశాడని
ఆ దాంట్లో ఉన్నది అని అది నాకు ఆంధ్ర వాంగ్మయానికి పరిచయం చేసే అదృష్టం నాకే పట్టింది. మన నాగార్జున విశ్వవిద్యాలయంలో ఒక అమ్మాయి రీసెర్చ్ చేస్తూ ఈ దీనికి మా అనంతుడి మీద చేస్తూ దీనికి మూలం ఎక్కడైనా ఉందా అని నన్ను వచ్చి అడిగింది. లేకపోవడం ఏంటి, ఫలానా చోట ఉంది అని చెబితే ఆవిడ ఆ పుస్తకం పట్టుకొచ్చి తన థీసిస్లో రాస్తే, ఈ వెంకటావధాని గారే ఆ న్యాయమూర్తుల్లో కూడా ఒకరు అప్పుడు, ఇది అపూర్వమైన విషయం ఈవిడ కనిపెట్టింది అని రాస్తే ఆవిడ గోల్డ్ మెడల్ వచ్చింది దానికి. మంచి పద్యం చదివావయ్యా. అమ్మా, మీరు ఈ కారము మొట్టమొదట ఉన్న పద్యం.
ఈ సకలేశ్వర.